పచ్చబొట్టేసిన పిల్లగాడనితో పచ్చి ప్రాయాలనే పంచుకుంటానుగా, జంట కట్టేసిన కుంటరోడానితో కొంటె తంటానులే తెచ్చుకుంటానుగా, వేయి జన్మాల నాకనే వేచి ఉన్నాను నీ కోసమై, చేయి నీ చేతిలో చేరగా మొగ్గ విప్పింది నా తొందర ఆడాని పచ్చి ప్రాయ. ఏమండి ఎంతసేపు పెట్టండి?
అయిపోయిందండి,
అరే పెట్టేశారా? రెండోసారి పెడితే పెట్టినట్టు తెలియలేదండి.
అయిపోయింది.
అయిపోయిందా?
ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుంది.
ఆహా, ఏమండి బాగున్నాయా?
చాలా బాగుంది.
చాలా.
అవును,
ఇంకోసారి చూడండి
బా బుజ్జిముండ ఎంత ముద్దు వస్తున్నాయండి.
కదా. ఏమండి మా అమ్మ ఏమనేది తెలుసా?
ఏమండి
సుబ్బారావు గారు చాలా గొప్పవారంట. అవునా? సుబ్బారావు గారు చాలా గొప్పవారంట. వాడిని ఏదైనా అడిగితే తప్పకుండా ఇస్తారంట. ఇస్తారు కండి.
మంచి, నా మంచితనం అది.
మరి ఇంకో మాట కూడా చెప్పింది, చెప్పంటారా? సుబ్బారావు గారు ఏదైనా వస్తువు ఇస్తే తిరిగి తీసుకోరని కూడా చెప్పేసింది. చిక్కాబులేరా చక్కని వాడా, చిన్నారి చేతికి నీవు చిలకలాగా. చిక్కాబులేరా చక్కని వాడా, చిన్నారి చేతికి నీవు చిలకలాగా, చిలకలాగా, చిలకలాగా. చంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, మస్చారే మగరే అయ్యారే నీకే మనసెయ్యాలని ముందిర, చాంగురే చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. పచ్చల పిడిబాకు మెచ్చిన పూరేకు, పచ్చల పిడిబాకు మెచ్చిన పూరే, పుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసిచ్చుకుంటే తెలుస్తుందిరా. చాంగురే చాంగురే బంగారు బంగారు. ఏమండి ఎందుకు అలా ఉన్నారు?
నా పర్సనాలిటీ అంత.
మీ మొహమే అంత అలా కాదులే, కానీ మీరెందుకు అలా ఉన్నారు నాకు తెలుసులేండి. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే, తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. సొగసైన కనులేమో నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. ఆ, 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 సొగసైన కనులే నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది. కనులేమిటో ఈ కథలేమిటో, కనులేమిటో ఈ కథలేమిటో, నీ ముందుందిలే, రూపు తెలిసిందిలే. ఏమండి అలా కాదులే, కానీ కిలకిల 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 నవ్వండి బాగుంది.
ఎలా ఇంకా రేం గిజ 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 మనం కొట్టుకోమంటలేవు.
కిలకిల కిలకిల. మీ ఏడుపంతా ఏమిటో నాకు అర్థమైందిలేండి. మీ వస్తువులను నాకు ఇచ్చాను కదా ఏడుపు,
అవే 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 లేదు.
కాదా? అయితే తీసేసుకోండి, తీసేసుకోండి, అక్కర్లేదు, తీసేసుకోండి.
అవే వద్దు, అవే వద్దులేండి, అండి వద్దు, కంగారు పడవద్దు, వద్దులేండి.
తీసేసుకోండి తీసేసుకోండి
అది ఇట్లా నిదానంగా వద్దులేండి.
తీసుకోండి తీసుకోండి
అబ్బా మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు తీస్తే నా మీద ఒట్టు.
తీసుకోండి తీసుకోండి. ఏమండి అంత ఒట్టు పెట్టారు కనుక ఆగానండి.
ఒట్టు పెట్టానా? ఎమోషన్ అటువంటిది పెట్టింటా.
పెట్టారు సరే, కానీ ఈ వస్తువులు నాకు ఇచ్చారు కదా, ఈ ఆనంద సమయంలో తాంబూలం వేసుకుంటారా?
ఇలా గంధం పోయండి, గంధం.
వద్దా తాంబూలం?
వెనకటికి ఒకసారి జోక్ వచ్చినంత గంధం కలదు.
ఆహా, కూర్చోండి మరి. పన్నీటి గంధాలు చిలికెంతులోయి మురిపింతులోయి రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా. నాలోని అందాలు నీవైన వేళ, నా మనసు నీ మనసు ఒకటైన వేళ, నాలోని అందాలు నీవైన వేళ, పన్నీటి గంధాలు చిలికెంతులోయి మురిపింతుమోయి రావోయి రావోయి సుందరంగ మరువగలేనోయ్ రావేలా, నా హంద చందములు దాచి నీకై రావేలా, సుందరాంగ మరువగలేనోయ్ రావేలా.
ఏమిటా మొహం నిండా అది?
సమయానికి చక్కా రావడం నా సరదానంతా చంపేయడం. ఈ ఉన్న సామి ఎప్పుడు వస్తుంది?
ఏమిటా మొహం నిండా? ఏమిటా మొహం నిండా?
అమ్మాయి ఇష్టం వచ్చింది.
బాగుంది నాయన మొహం, మిరపతోటల్లో పెడతారా పిడతా అట్టా ఉందా మొహం?
ఇష్టం ఇష్టం.
నేను తాంబూలం వేసుకుందామని సున్న పిడత అక్కడ పెట్టా, ఆ పిడతలో మొహం పెట్టావు.
అమ్మాయి ఇష్టం వచ్చింది.
అమ్మాయి చిత్ర, అద్దం పట్టుకురామా, మీ బావగారు ఎగాదిగా చూసుకుంటారు. చూపిస్తుంది ముందు.
ఇవ్వండి చూపిస్తాదిరా.
మా ఇంట్లో దేనికైనా డబ్బులు ఇవ్వాల్సిందే. తొందరగా కానీ
అమ్మా అర్ధ రూపాయి ఇచ్చాడే,
అమ్మా, అర్ధ రూపాయి ఇస్తే సగమే చూపించు,
రత్తప్ప పూర్తి చూపిస్తలేదు.
రూపాయి ఇస్తే మొత్తం చూపిస్తాం.
రూపాయి ఇవ్వండి.
అంటే ఒక్కో దానికి ఓ రేట.
మా ఇంట్లో అన్నిటికీ రేట్లే.
ఎవడీడు?
వాడే వీడు, వీడే వాడు.
అయ్యో నేనేనా?
మీరే నాయన. అమ్మా
నా పర్సనాలిటీ అంతా
అమ్మా
ముద్దు ముద్దుగా బావగారికి ఒక పాట పాడవే, తొందరగా పంపించేద్దాం కానీ.
సరే కానీ నువ్వు పెద్ద ఎద్దుమాంసరాలని విన్నా నిన్ను గురించి.
విద్వాంసురాలు నాయన, విద్వాంసురాలు. నువ్వు ఎద్దువాంసురాలు అంటే ఏమిటి?
అదే పెద్ద ఎద్దుమాంసం.
అబ్బో, వీళ్ళెవరు నాశనం గాను. ఏమిటి?
నువ్వు ఒక పాట పాడు.
నేనా ఈ వయసులో నా పాట ఎవడు వింటాడులే నాయన?
లేదు లేదు, నీకు అభిమానులు చాలా మంది ఉన్నారు.
పాట పాడమంటావా నన్ను? బాబు పాట ఏం పాడతానులే కానీ నాట్యం ఆడతాను. అమ్మాయి నువ్వు పాట పాడు. నేను నాట్యం ఆడతాను. సరే పాట పాడమంటావా బాబు? ఈ పాటి పనికేనా? ఈ పాటి పనికేనా ఇంత సింగారము ఓ పోరా ఈ వేళ, అవురవురా స్వామి ఓ పోరా ఈ వేళ, రేపు మాపుకు నాకు పూలు తెస్తానని, రేపు మాపుకు నాకు పూలు తెస్తానని, రేపు మాపుకు నాకు పూలు తెస్తానని.
ఏపు మీరగ కాస్త సేపుండిపో, ఏపు మీరగ కాస్త సేపుండిపో, ఈ పాటి పలికేనా
బావగారు, మా అమ్మ బొమ్మ, మా అమ్మ బొమ్మ అయిపోయిందండి.
పాడండి. నన్ను మీ అమ్మ కదలాలి కదా, అంతే కదా.
అంతే.
ఉంది
ఏముంది?
ఇది ఇక్కడ తాయితీ తీసుకొచ్చిన వీరముష్టి రముష్టి పైన ఏముంది
ఏమిటది?
ఆకాశం, తావేత్ మహిమ,
నీకెట్లా తెలుసు? పనిచేస్తుంది. వీరముష్టి రముష్టి కింద ఏముంది
నేల,
నీకెట్లా తెలుసు?
తావేత్ మహిమ.
వీరముష్టి గీరముష్టి నేను నీకు 800 ఇచ్చిన.
నాకేం గుర్తులేదు.
వీరముష్టి ఈరముష్టి ఈ రోజు కార్యక్రమాన్ని ఈ నాటకాన్ని పెట్టించిన మహానుభావుడు ఎవరు?
పొత్తూరు సుబ్బారావు గారు,
వీరముష్టి రముష్టి ఈ హార్మోనిస్ట్ పేరేం పేరు?
ఉయ్యూరు నాగేశ్వరరావు గారు,
తబలిస్ట్ పేరు ఏం పేరు?
రామకృష్ణ, తావీత్ మహిమ.
ఇవన్నీ నీకు ఎట్లా తెలుసు? నేను 800 ఇచ్చిన.
గుర్తులేదు, గుర్తులేదు. ఆయన సిగ్నల్ పనిచేయట్లా, సిమ్ కార్డు మార్చుకో.
అన్నిటికీ పనిచేసి నా 800కే వచ్చింది ఇప్పుడు. ఒరే సత్తార్,
సత్తార్ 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 సత్తార్.
సత్తార్ సాహెబ్కు మీ అమ్మకు మంచి కనెక్షన్ ఉండేది. వాని పేరు చెప్పేసరికల్లా చూడు ఎట్లా ఊపులు ఊపులు తిరిగిపోతుందో.
అవునవును.
సరే, నువ్వు ఒక పాట పాడు.
పాడవే పంపిద్దాం.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మునగాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, బావా రావా రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయము నీదేనురా, కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి
ప్రాయంబు చలిగాలి వీచింది నీ కోసమే, ఈ చలి సైగా చేసింది నీ కోసమే. చలిగాలి వీచింది నీ కోసమే, ఈ చలి సైగా చేసింది నీ కోసమే. ఆటాడవా సయ్యాటాడ, ఆటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నన్ను వేటాడవా, నీ కొన చూపుతో నన్ను రారా కౌగిలి చేరా రంగేలి ప్రాయంబు. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు మనసందుకో నా మరులందు, మనసందుకో నా మరులందుకో. ఓ మగరాయుడా నీతో, ఓ మగరాయుడా నీతో దిగువేలరా, రారా కౌగిలి చేరా రా రంగేలి ప్రాయం.
చిత్ర, మీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
మీ అమ్మ పవర్ మామూలు పవర్ కాదు. చూద్దాము. ఇయ్యో ఒకసారి దీన్ని ఇట్లా పైకి ఇట్లా నిలబెట్టు,
చివరి దాకా లాగమ్మా,
ఏమిటది?
చివరి దాకా అలా నిలబెట్టు, చివరి దాకా నిలబెట్టు, నిలబెట్టు, ఆ వదులు, మళ్ళా అట్లా ఇట్లా అనుకుంటావు, మళ్ళా వదులు, మళ్ళా ఏమది, వదులు.
చివరి
తప్ప బాగా నీకు ఇష్టమైన వ్యక్తిని పట్టుకొని ఒకసారి లేదు లేదు
అయ్యా వద్దులే బాబు, నాకు అది వయసు పిల్ల, అదంటే నిలబడని అంతే నిలబడ.
లేదు, చూద్దాం చూద్దాం, పైకి పైకి.
మళ్ళా చూసావా, మీ అమ్మ పవరే అటువంటిది.
అవును.
సరే లతప్ప, మరి ఇంకా
అయ్యా ఇంకేమిటి, మీ ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చింది.
ఏమని?
ఏమనంటే మా అబ్బాయి ఇక్కడ ఉన్నాడా, మీ నాన్న వస్తున్నాడు.
మా నాన్న, మా నాన్న చిత్ర కాస్త లంగా అయితే.
మీ నాన్నే. చిన్నపిల్ల దాని దగ్గర నేను చూపిస్తుందా?